అయ్యో నా గొడ్డలి, అయ్యో నా గొడ్డలి జారిపోయిందే. ఓరు దేవుడా, నేనేమి చేతును? కర్రలమ్మి డబ్బు తెస్తానని నా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. మా నాన్న వస్తాడు, మాకన్నీ తెస్తాడు. పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలి? వట్టి చేతులతో ఎలా వెళ్ళాలి? దేవుడా, ఇప్పుడు నేనేమి చేయాలి?
ఓయి అర్భకుడా,
దండాలు తల్లి, ఎవరమ్మా నువ్వు?
నేను వనదేవతను. ఎందుకు నాయన బాధపడుతున్నావు?
అమ్మా, నా గొడ్డలి జారి నీటిలో పడిపోయింది. నన్ను చాలా పేదవాడిని తల్లి.
ఈ బంగారపు గొడ్డలి నీదేనా?
ఇటువంటి బంగారు గొడ్డలి పేదవాడికి ఎందుకుంటుందమ్మా? ఈ గొడ్డలి నాది కాదమ్మా.
ఈ వెండి గొడ్డలి నీదేనా?
నాది కాని వస్తువు నాకు వద్దమ్మా. ఈ గొడ్డలి నాది కాదమ్మా.
ఈ ఇనుప గొడ్డలి నీదేనా?
అమ్మా, ఇదే నా గొడ్డలి. నువ్వు నాకు ఇస్తే నా జీవితం అంతా నీకు రుణపడి ఉంటాను తల్లి.
నీ నిజాయితీ మెచ్చాను. ఈ మూడు గొడ్డళ్ళు తీసుకో, సుఖంగా బ్రతుకు. ఇక నుంచి చెట్లను కొట్టవద్దు, పర్యావరణానికి మంచిది కాదు.
నీకు వేల వేల దండాలు తల్లి. ఇక నుంచి చెట్లు కొట్టను, చెట్లు పెంచి జీవిస్తాను తల్లి.
తదాస్తు.